అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కడలి తరంగం ఆరో భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. దుఃఖం ముంచుకొచ్చింది ఆమెకి. రెండు గంటల వేళ మళ్ళీ మెలకు వచ్చి చూస్తే ప్రైవేట్ రూంలో కిరీటి ఇంకా అలాగే కూర్చునున్నాడు. ఏమిటి అంత ఆరాధన? అంత అభిమానం ఉన్నప్పుడు తననెందుకు కట్టుకున్నట్టు? గతం మరుపురు అందైతే మళ్ళీ తన మెడలో ఎందుకు ఉరిత్రాడు బిగించినట్టు? ఆవేశంతో వెంటనే అడిగేయాలనిపించింది. జయశ్రీ మొదలుకుని కన్య వరకు జరిపిన రహస్య ప్రణయకాండ గురించి దులిపివేయాలనిపించింది. అయినా ముందుకు కదలలేకపోయింది. ఇదంతా నాకెందుకు అన్న నిర్లిప్తత, సగటు ఆడదానిలాగా ప్రవర్తించకూడదు అన్న అహంకారం, సమయం వచ్చినప్పుడు దానంతటా అదే తెలియకపోదు అన్న నమ్మకంతో మిన్నకుండిపోయింది. ఆదివారం ఫంక్షన్కి మరే రాద్ధాంతం చేయకుండానే కిరీటితో కళామందిరికి వెళ్ళింది. ఆడిటోరియం అంతా కిక్కిరిసిపోయి ఉంది. ఏదో నాటకం, మోనో యాక్షన్ మరేదో జరిగింది. దేనికైనా దేనిపైనా కూడా శిల్ప మనస్సు లగ్నం కావటం లేదు. సాంస్కృతిక కార్యక్రమం ముగియగానే ఫైన్ ఆర్ట్స్ వింగ్ సెక్రటరీ కిరీటిని శిల్పని వినయంగా స్టేజీ మీదకి ఆహ్వానించారు. హాలు కరతాళ ధ్వనులతో ప్రతిధ్వనించింది. మెడను అలంకరించిన పూలదండలను పక్కన పెట్టి కిరీటి సరసన టీవీగా కూర్చుందామె. అక్కడున్న వారంతా తనకొక ప్రత్యేక గౌరవాన్నిచ్చి వింతగా అబ్బురంగా చూస్తుంటే చాలా గర్వం అనిపించి కొంత ఊరట చెందింది. స్పోర్ట్స్, సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన బహుమతులు శిల్ప చేతి మీదుగా అందజేయబడ్డాయి. ఏడాది పొడుగునా కష్టించి పనిచేసే మా ఉద్యోగుల శ్రమను మరిపింపజేసే ఇలాంటి ఉత్సవాలకు వెన్నుతట్టి ప్రోత్సహించే మహామనిషి మా కిరీటి బాబు. మాలిని యంత్ర కర్మాగారంలో పనిచేసే మమ్మల్ని యంత్రాల్లాగా కాక మనుషుల్లా గౌరవించే యజమాని మా కిరీటి బాబు. మా కష్టాలను సమస్యలను అనుక్షణం గుర్తిస్తూ సామరస్యంతో వ్యవహరించే ఇటువంటి యజమాని మాకుండటం మా అదృష్టం అంటూ స్తుతించాడు కార్మిక నాయకుడైన సదానందం. తర్వాత కిరీటి తన ఉపన్యాసానికి ఉపక్రమిస్తూ, నన్ను నమ్ముకున్న వాళ్లకు ఆసరాగా నిలబడటం నా అభిమతం. అదే అభిప్రాయంతో హార్ట్ వాల్వ్ ట్రాన్స్ప్లాంటేషన్కు సిద్ధపడే ఆర్థిక శక్తి లేక తన కొడుకును ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చేర్పించి అసహాయుడిగా నిలబడిపోయిన డ్రైవర్ థామస్కు రాయవెల్లూరు ట్రీట్మెంట్కి అవసరమయ్యే పదిహేను వేల రూపాయలని ఈ సభాముఖంగా అందజేస్తున్నాను అంటూ థామస్ను వేదికపై పిలిచేసరికి సభ హర్షధ్వానాలతో మారుమోగిపోయింది. ఆవేశంగా వేదికపైకొచ్చి అశ్రులతో పాదాలను అభిషేకిస్తున్న థామస్ను లేవనెత్తి నోట్ల కట్టన అందజేశాడు. ఆ సన్నివేశం చూసిన అందరి కళ్ళు చెమ్మగిల్లాయి.
పేదతనమన్నది ఎంత భయంకరమైందో నాకు తెలుసు కాబట్టే స్వర్గీయ చక్రవర్తి గారి పేర ఓ ట్రస్ట్ స్థాపించి ఇలాంటి అవసరాలకు అయ్యే ఖర్చులు నేనే భరించాలనుకుంటున్నాను. మళ్ళీ చప్పట్లు. డబ్బును సంపాదించడం మాత్రం పరమార్థంగా పెట్టుకోక ఆ డబ్బుకు ఒక అర్థాన్ని, ఆ విధంగా నా లక్ష్యాలకు ఒక రూపాన్ని ఇవ్వటమే నా ఆశయం. అనాథలందరినీ ఆదుకునే శక్తి లేకపోయినా ఏ కొందరికైనా కొంత సహకారాన్ని అందించగలిగితే నా జీవితం ధన్యమైనట్టే. విప్పారిన నేత్రాలతో కిరీటినే చూస్తూ ఉండిపోయింది శిల్ప. ఈ విధంగా నేనేదో గొప్పవాళ్లాగా చలామణి కావాలన్న దుగ్ధ నాకేం లేదు. ఈ కిరీటి కొందరికైనా ఉపయోగపడితే చాలు అన్న ఆకాంక్ష మాత్రమే. కారు నడుపుతూ సంజాయిషీ ఇస్తున్నట్టుగా కిరీటి ఆ మాటలు ఎందుకన్నది ఆమెకు అర్థం కాలేదు. అయినా అందరి చేత కొనియాడబడే కిరీటి తనతో అలా మాట్లాడటం ఆ క్షణంలో ఆమెకెంతో హాయినిచ్చినట్టుగా అనిపించింది. ఇక చక్రవర్తి ఎవరు? అసలు కన్యకి కిరీటికి ఉన్న సంబంధం ఏమిటి? కిరీటి గతంలో తనకు తెలిసిన వ్యక్తేనా? ఇంతటి ఆస్తికి పేరు ప్రఖ్యాతలకు వారసుడైన కిరీటి తననెందుకు కోరుకున్నట్టు? ఆ రోజు తన అహంకారం పూర్తిగా తగ్గాక తనెవరన్నది వివరిస్తానన్నాడే, అంటే కిరీటి పూర్వాశ్రమంలో తనకు పరిచయస్తుడన్న మాటేగా. అదే నిజమైతే తనెందుకు గుర్తుపట్టలేకపోతోంది? ఇలా సందేహాల మధ్య నలిగిపోయే కంటే అతడి ద్వారానే అనుమానాలు నివృత్తి చేసుకుంటే అసలు అతడి వ్యక్తిగత విషయాలు అడిగే అంత చేరువ కాగలిగిందా తను? అహంకారంతో అనుక్షణం అతన్ని అవమానించడమే పనిగా పెట్టుకున్న తనకు అడిగితే మాత్రం చిక్కుముడిని విప్పుతాడన్న గ్యారంటీ ఏమిటి? ఒక పెద్ద ఛాలెంజ్ వేసినట్టుగా సమయం వచ్చినప్పుడు తనెవరన్నది వివరిస్తానన్న పెద్ద మనిషి అంత తేలిగ్గా తనతో సహకరిస్తాడా? ఎలా, ఏం చేస్తే కిరీటి గురించి తను తెలుసుకోగలుగుతుంది? ఆలోచనలతో బెడ్పై అటు ఇటు పొర్లుతూ అర్ధరాత్రి వరకు గడిపింది. పోనీ అతడు కోరినట్టు ప్రేమను పంచి, అసంభవం, తను అలా చేయలేదు. అతని ముందు తను తలవంచలేదు. కనీసం ప్రేమిస్తున్నట్టు నటిస్తే? అవును, అలా చేయాలి. అలా చేస్తే గాని కిరీటి ఎవరన్నది తనకు తెలియదు. ఏరి కోరి తనను వివాహం చేసుకోవటంలో గల అంతరార్థం స్పష్టం కాదు. ఓ దృఢ నిర్ణయానికి వచ్చినట్టుగా హాయిగా నిద్రపోయింది. తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు ముగించుకుని తన ఆలోచనలకు రూపమిచ్చే ప్రయత్నంగా అతని కోసం నిరీక్షిస్తూ డైనింగ్ హాల్లో కూర్చుంది. అయ్యగారిని జయశ్రీ అమ్మగారు తీసుకెళ్లారండి. గజేంద్రబాబు గారికి గుండె నొప్పి వస్తే ఆసుపత్రిలో చేర్పించారట, అడగకుండానే చెప్పింది వంట మనిషి. అసూయతో ఆమె గుండెలు మండిపోయాయి. ఫోన్ చేసి పిలవచ్చుగా, మొగుణ్ణి ఆసుపత్రిలో వదిలి అంత ఉదయాన్నే ఇక్కడికి రావాలా? కోపంగా జయశ్రీ ఇంటికి ఫోన్ చేసింది. జయశ్రీ ఫోన్ ఎత్తినట్టు గుర్తించగానే మా మా వారున్నారా అంటూ సీరియస్గా అడిగింది. వచ్చి గంట కూడా కాలేదు, అప్పుడే అంత విరహమా?
జోవియల్గా ఉందో జలసీగా ఉందో శిల్పకు అర్థం కాలేదు. ముందు ఆయనకో మారు ఫోన్ ఇవ్వండి ఆజ్ఞాపిస్తున్నట్టుగా అంది. హలో, ఆవల నుంచి కిరీటి గొంతు వినిపించింది. మీరు బ్రేక్ఫాస్ట్ చేయకుండానే వెళ్ళారు. శిల్ప నోటి నుంచి ఇంతటి అనురాగపూరితమైన మాటలెన్నడూ వినని కిరీటి అవాక్కైపోయాడు కొన్ని లిప్తల పాటు. గజేంద్రకి హార్ట్అటాక్ వచ్చిందని చెప్తే నెమ్మదిగా అన్నాడు. ఆసుపత్రి వెళ్ళక ఇంటి దగ్గరే ఉండిపోయారే మరి? ఆయన ఇంటిలోనే ఉన్నాడు. ఈ ప్రశ్నల పరంపరకు కారణమేమిటా అని ఆలోచిస్తూ. అలా అంటే కానీ రానని జయశ్రీ అబద్ధం చెప్పింది అన్నాడు మరో ప్రశ్నకు అవకాశం ఇవ్వకుండా. నేను ముందే ఊహించాను. సాయంత్రం పిక్చర్కి వెళ్దాం, ఎర్లీగా వచ్చేయండి. ఏ పిక్చర్కి? విభ్రమంగా అడిగాడు. ఎగ్జార్పిస్ట్, అదే భూతాల సినిమా ఎగ్జార్సిస్ట్. జయశ్రీపై అక్కసుగా భూతం అని మరింత నొక్కి పలుకుతూ ఫోన్ పెట్టేసింది. ఏసీ ఉన్న మొహమంతా చెమటలు పట్టేసింది. ఇంతసేపు మాట్లాడింది తనేనా అన్న అనుమానం. తన చొరవపై తనకే అపనమ్మకం కలగ్గానే సిగ్గుతో ముడుచుకుపోయింది. ఐదు గంటలకల్లా వచ్చేశాడు కిరీటి. బిడియంతో చాలాసేపటి వరకు అతను ముందుకు రాలేకపోయింది. బెట్టు చేయకుండా ముస్తాబై వచ్చిన శిల్పం చూడగానే ఇది కలయా వైష్ణవ మాయా అని అబ్బురపడిపోయాడు. ఇక బయలుదేరదాము అనగా వర్షం మొదలైంది. కొన్ని క్షణాల పాటు పోర్టికోలో నిలబడిపోయారిద్దరు. అప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో జరుగుతుందని స్వగతంలా అన్నాడు మేఘావృతమైన ఉన్న ఆకాశం కేసి చూస్తూ. ఏమిటనుకున్నారు? వర్షాన్ని చూస్తూ అమాయకంగా అడిగింది అతని మాటల్లోని నిగూఢాన్ని గుర్తించని శిల్ప. అదే పొద్దుట నీ దగ్గర నుంచి పిక్చర్కి వెళ్దామని ఫోన్ రాగానే అనుకున్నాను ఇవాళ తుఫాను వచ్చే అవకాశం ఉందని. వచ్చే నవ్వుకున్న ఆ నవ్వును కూడా ఆపుకుని నేల చూపులు చూస్తూ నిలబడింది. పోనీలేండి, మానేద్దాం. ఈ తుఫాను కాస్త నయం, అలా వచ్చి ఇలా పోతుంది. కారులోనేగా వెళ్ళేది, రా కూర్చో సర్కాస్టిక్ గాని ఆమెను చూస్తూ కారు డోరు తెరిచాడు. మారు మాట్లాడకుండా కారెక్కింది. మరో పది నిమిషాల్లో కారు శ్రీకన్యా థియేటర్లో ఆగింది. కారు పార్క్ చేయటానికి ముందు శిల్ప తడవకుండా బాల్కనీలో చేరువలో ఆపాడు. వర్షం చాలా ఉధృతంగా ఉండడంతో జనం అంతగా లేరు. శ్రీకన్య శిల్ప థియేటర్ పేరును మననం చేసుకుంటూ ఉంటే కిరీటి ఆమె వైపు అర్థం కానట్టుగా చూశాడు. శ్రీకన్య అంటే మీకు చాలా ఇష్టమైన పేరు అనుకుంటాను అసంకల్పితంగా బయటికి అనేసింది. ఓ నీలి తెర అతడి మొహంలో తారాడి మాయమైపోయింది. నీకిష్టమైన సినిమా అదేది ఇందులోనే. ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బాల్కనీ వైపు అడుగులేశాడు. చాలా భయానకమైన చిత్రం కావటంతో సినిమా చూస్తున్నంతసేపు శిల్ప వణికిపోతూనే ఉంది. ఒకటి రెండు సార్లు గట్టిగా కేకైపోయి బలవంతంగా నిగ్రహించుకుంది. సినిమాలో భూతం ఆవహించిన పాప భీతి కొలిపే చూపులు ఆమెలోని ధైర్యాన్ని సడలిస్తూ ఉంటే చూడలేనట్టుగా కళ్ళు కూడా మూసుకుంది. మరికొంతసేపు అక్కడే ఉంటే గుండె ఆగిపోయేది ఖాయం అనిపించడంతో వెళ్ళిపోదామండి, నాకు భయంగా ఉంది అంటూ కిరీటిని తొందరపెట్టింది. సినిమా ఏకాగ్రతగా చూస్తున్నా చాలాసేపటి నుంచి ఆమె పరిస్థితిని కూడా గమనిస్తున్నాడు కిరీటి.
అందుకే భయం లేదు, నేనున్నానుగా అన్నట్టు ఆమె చేతిని మృదువుగా నొక్కుతూ చిత్రం పూర్తయ్యే వరకు ఆమెను కూర్చోబెట్టాడు. ఇంటికి తిరిగొచ్చిన సినిమా దృశ్యాలు ఆమెను వెన్నట్టుతూనే ఉన్నాయి. డిన్నర్ పూర్తయ్యాక తన గదిలోకి వెళ్ళింది. బయట వర్షం మళ్ళీ ఎక్కువైంది. ఈసారి దానికి ఈదురుగాలి కూడా తోటవటంతో వాతావరణం కూడా భయానకంగా మారిపోయింది. ఒంటరిగా గదిలో ఉండటానికే భయమేసింది. కిరీటి పిలిస్తే బావుండు అన్న ఆలోచనలో అతడు వస్తాడేమోనని చాలాసేపటి వరకు ద్వారం వైపు చూస్తూనే గడిపింది. తనే చొరవ తీసుకుని వెళ్లాలంటే సిగ్గు అడ్డొచ్చింది. అలా సందిగ్ధంలోనే మగతగా నిద్ర పట్టేసింది. నిద్రలో పాప రక్తం తాగే చూపులు, గుండెలు అదిరేట్టు వేసే కేకలు గుర్తుకొచ్చి ఉలిక్కిపడి పైకి లేచింది. టైం ఎంతయిందని కూడా చూడటానికి భయమేసింది. బయట రివ్వుమంటున్న పెనుగాలి ఉప్పెన వస్తున్నట్టుగా సముద్రపు హోరు, దెయ్యాలు సయ్యాటలాడుతున్నట్టుగా గదిలో కర్టెన్లు నాట్యం చేస్తున్నాయి. ఆపాదమస్తకం కంపించిపోతూ ఆందోళనగా బయటికి పరిగెత్తిన శిల్ప త్రుటిలో కిరీటిని బెడ్ని చేరుకుంది. ఎగ్జార్సిస్ట్ సినిమా చూస్తున్నప్పటి నిశ్చలత్వంతో ప్రశాంతంగా ఆదమర్చి నిద్రపోతున్నాడు. పా పాపలాగా మీద పడి గొంతు పిసికేయాలన్నంత రోషం వచ్చింది. అలా చేస్తే అతని పక్కన పడుకునే అవకాశం ఉండదని అనిపించడంతో స్ప్రింగ్ కాట్పై అతనికి దూరంగా ఓ అంచున సాగలబడింది. అతనికి చేరువలో ఒకే బెడ్పై పడుకున్నానన్న ఆలోచన ఆమెలో కొత్త ఊహలకు ఊపిరిపోసింది. క్షణాలు గడుస్తున్నాయి. బయట వాతావరణంలో ఏమాత్రం మార్పు లేకపోవడంతో ఇంకా కాస్త చేరువగా వెళ్ళింది. నిద్రలో ప్రశ్నకు ఒత్తిలి ఒత్తిగిలిన కిరీటి చెయ్యి ఆమె కంటి భాగంపై పట్టంతో ఆమె నరాలు జివ్వుమన్నాయి. అంతకంతకు నిగ్రహాన్ని కోల్పోతూ అతన్ని పెనవేసుకోవాలన్న కోరికకు దాసోహం అయిపోయింది. ఆమె చెంపలకు చేరువగా అతని పెదవులు, ఆమెలోని వేడిని రగిలిస్తున్నట్టుగా అతని ఉచ్ఛ్వాస నిశ్వాసలు. ఆమె పూర్తిగా వివసురాలైంది. ఎక్కడో పిడుగుపడినటువంటి ఒక భవనం కూలిన శబ్దం అతన్ని పూర్తిగా పెనవేసుకుపోయింది. తమకంతో అతడి చెంపలపై పెదు చెంపలపై పెదవులను ఆనించింది. కిరీటి కళ్ళు తెరిచాడు. ఏం జరుగుతున్నది గ్రహించడానికి అట్టేసేపు పట్టలేదు. ఘనీభవించిన కోరికెల వెల్లువ కరిగినట్టుగా అతడి చేతులు బిగుసుకున్నాయి. తీరం చేరబోతున్న నావ సుడిగుండంలా చిక్కుకున్నట్టుగా, గమ్యానికి చేరువవుతున్న విమానం రన్వేపై క్రాష్ అయినట్టుగా ఫోన్ రింగ్ అయింది. అతని చేతులు అలవోకగా రిసీవర్ను అందుకున్నాయి. ఓవర్ హెడ్ క్రేన్ కూలి ఐదుగురు ఉద్యోగుల దుర్మరణం. నైట్ షిఫ్ట్ ఇన్ఛార్జి నుంచి అందిన వర్తమానం అది. కిరీటి షాక్ తిన్నట్టుగా ఉండిపోయాడు. మరుక్షణం కర్తవ్యం గుర్తుకొచ్చినట్టుగా శిల్ప నుంచి దూరంగా ఒరిగి డ్రెస్ చేసుకోవటం మొదలెట్టాడు. కాంక్షకు బానిసైన శిల్ప కిరీటి వింత ప్రవర్తనను క్షమించలేకపోయింది. కోరి వచ్చిన తనను కావాలని అవహేళన చేస్తున్నట్టు అనుకుంది. క్రోధారుణ నేత్రాలతో పైకి లేచింది. ఎక్కడికి? మీ జయశ్రీ అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసిందా?
జరిగిందేమిటో తెలుసుకునే విచక్షణ లేకుండా ఆమె చేసిన అభియోగానికి అతనిలోని సహనం చావు దెబ్బతిన్నట్టుగా చివాలున ఆమె వైపు తిరిగాడు. లేకపోతే ఇంత అర్ధరాత్రి అర్జెంటుగా కలవమని కన్యగాని శిల్ప ఉరిమినట్టుగా చూశాడు. Don't be foolish. ఆవేశాన్ని అదుపులో ఉంచడానికి విశ్వ ప్రయత్నం చేయాల్సి వచ్చింది. లేకపోతే ఎన్నడూ లేనిది మీకు ఈ అర్ధరాత్రి ఫోన్ ఏమిటి? నిలదీస్తున్నట్టుగా అడిగింది. అది నీకు అనవసరం అనే నేను కూడా ఇన్నాళ్ళు ఉపేక్షించాను. కాదు, నన్ను అడగగలిగే అర్హతను పోగొట్టుకున్నావు. అసలు నిన్ను నేనెందుకు గౌరవించాలి? భార్యగా నువ్వు నాకేమిచ్చావు? డబ్బులో పెరిగిన అహంకారం తప్ప అనురాగం అంటే నీకేం తెలుసని? దూకుడుగా బయటికి వెళ్ళిపోయాడు కిరీటి. తల తీసేసినట్టయింది శిల్పకి. ఉబికి వస్తున్న కన్నీటిని ఆపటం చేతకాక బావురుమంటూ కుప్పలా కూలిపోయింది. చెప్పా చేయకుండా హఠాత్తుగా వచ్చిన శిల్పను చూసి ఆశ్చర్యపోయారు రంగనాథం గారు. అలా అర్థాంతరంగా రావటానికి కారణం కనుక్కోవాలని మనసులో ఉన్నా అడిగే ధైర్యం లేకపోయింది. ఆ మధ్య రెండుసార్లు కూతురు సంసారం చూద్దామని చుట్టపు చూపుగా వెళ్ళి అక్కడ పరిస్థితులను చూచాయిగా అర్థం చేసుకోవటమే కాకుండా భర్త దగ్గర కాస్త ఒద్దిగ్గా ఉండాలమ్మా అని నచ్చ చెప్పబోతూ శిల్ప అన్న చేదరపు మాటలు ఇంకా ఆయన మర్చిపోలేదు. ఒక వ్యసనానికి నన్ను కన్నారు, మరెన్నో దుర్వ్యసనాలకు అప్పుల పాలై మిమ్మల్ని కాపాడుకోవడానికి నా బ్రతుకును బలి చేశారు అంది మనస్సు మొద్దు బారిపోయేటట్టుగా. శిల్ప అన్న ఆ మాటలు ఇంకా అతని మస్తిష్కంలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అందుకే ఏదో రాద్ధాంతం జరిగి ఉంటుందని అనిపించినా గుట్టు చప్పుడు కాకుండా ఉండిపోయారు. అంతేకాకుండా శిల్పకు భయపడి హైదరాబాద్ రేసులకు బయలుదేరాల్సిన ఆ రోజు ప్రోగ్రాం కూడా విరమించుకున్నారు. శిల్ప ఉన్న నాళ్లు అలవాటుగా ప్రతి సాయంకాలం వెళ్లే అనకాపల్లి జార్జి క్లబ్బు ఛాయలకు కూడా పోకూడదనుకున్నారు. వచ్చి వారం రోజులైనా శిల్ప వెళ్లాలన్న ప్రయత్నం ఏమీ చేయకపోయేసరికి, అల్లుడు నుంచి కబురు కాకరకాయ ఏమీ లేకపోయేసరికి రంగనాథం గారిలో అలజడి ఎక్కువైంది. పోనీ ఫోన్ ద్వారా ఇద్దరూ మాట్లాడుకున్నా స్పర్ధలేమీ లేవని సరిపెట్టుకునేవారు. పగలంతా ఏదో ఆలోచిస్తూ ఫోన్ దగ్గర కూర్చునే కూతురు ఆంతర్యమేమిటో ఆయనకొక పట్టాన అర్థం కాలేదు. శిల్ప అందరిలాంటి ఆడపిల్లయితే అన్నపూర్ణమ్మైనా జోక్యం చేసుకుని ఆరా తీసేది. కిరీటి స్వయంగా వచ్చి క్షమాపణలు చెప్పుకుంటాడని, కనీసం ఫోన్ అయినా చేసి తిరిగి వచ్చేయమని ప్రాధేయపడతాడని ఎదురు చూసిన శిల్ప ఆశ నిరాశ అయింది. ఆనాడు తనను దింపి వెళ్ళిన కారు తిరిగి వస్తుందని, కనీసం కారు డ్రైవర్ చేతికి ఒక ఉత్తరమైనా ఇచ్చి పంపుతాడని రేయింబవళ్ళు ఎదురు చూసేది. ఒకనాడు అనుకోకుండా శిల్ప క్లాస్మేట్ ప్రాణ స్నేహితురాలు అయిన సునీత రావటంతో ఆమె కొంత ఊరట కలిగినట్టయింది. సునీతకు శిల్ప కంటే రెండేళ్ల ముందు పెళ్ళయింది. భర్తతో రాజమండ్రిలోనే ఉంటోంది. కుశల ప్రశ్నలయ్యాక శిల్ప దాంపత్యం గురించి అడిగిన సునీత ఆమె నుంచి ఆశించిన సమాధానం రాకపోవటంతో చూచాయిగా అర్థం చేసుకుంది. తామెంత అన్యోన్యంగా ఉండేది, శిల్ప వివాహానికి రావాలని ఎంత ప్రయత్నించినా ఒక్కరోజైనా తనను చూడకుండా ఉండలేక భర్త ఏ విధంగా ప్రాధేయపడి తన ప్రయాణాన్ని ఆపుచేసింది కథలు కథలుగా చెప్పుకుంది. పేపర్ మిల్లులో ఫోర్మెన్గా పనిచేస్తూ కంపెనీ వ్యవహారంపై నెల రోజులుగా ఢిల్లీలో ఉంటూ పుట్టినింట్లో ఉన్న తనకు వారానికి ఎన్ని ఉత్తరాలు రాసేది, ఏమేమని ఏమేమి రాసేది రసవత్తరంగా వివరించింది. సునీత అనుభవించే దాంపత్య జీవితంలో కనీసం పది శాతమైనా తను నోచుకోలేకపోయినందుకు ఖేదపడినటువంటి శిల్ప సిగ్గు వదిలి తన కథనంతా ఆమెకు వినిపించింది. ఓపిగ్గా అంతా విన్న సునీత తప్పంతా నీదేనే పిచ్చిమొద్దు అంటూ తేల్చేసరికి బిత్తరపోయింది. అలా గుర్రుగా చూడటం కాదే శిల్ప, నేను నిజాయితీగానే చెప్తున్నాను. పాపం ఆ మహాశయుడు నిన్ను ఎక్కడో ఎక్కడో చూసి అమాంతం ప్రేమించేసి ఎలాగైనా నిన్ను పెళ్లి చేసుకోవాలని శపథం పట్టేసుంటాడు. దానికి అవకాశాలు కూడా కలిసి వచ్చి ఉంటాయి. అంత సుందరాంగుడు, అంత గొప్పవాడు నీ దగ్గర నుండే కట్నం గుంజాల్సింది పోయి ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటే ఇంతలా అపార్థం చేసుకోవటం ఎందుకే? పైగా ఆ ఒళ్ళు మంటతో ప్రతి క్షణం అతన్ని మానసికంగా చిత్రవద చేసి దగ్గరకు రాకుండా చేశావు. ఇప్పుడు అతనే నీ దగ్గరికి రావటం లేదని బాధపడిపోతున్నావు. దారుణం సుమా. అది కాదే, ఆ తర్వాత నా అంతటి నేనుగా ఎంత ప్రయత్నించినా బెట్టు చేస్తుంటేను. చెయ్యక ఏం చేస్తాడు? మరో మగాడైతే విడాకులిచ్చి తరిమేసేవాడు. అసలు మొదటి రాత్రి నాడే అతని మనసును పూర్తిగా ముక్కలు చేశావు. నీ అహంకారంతో అతని సెంటిమెంట్స్పై చావు దెబ్బతీశావు. బుద్ధున్న మగాడెవడైనా భరించలేనంత క్రూరంగా ప్రవర్తించావు. నిజం శిల్ప, నువ్వు చాలా అదృష్టవంతురాలివి. అత్తామామల పోరు లేదు, ఆడపడుచుల సాధింపు లేదు, కాలు క్రింద పెట్టనక్కర్లేనంతగా ఆస్తిపాస్తులు, సంఘంలో బోలెడంత పరపతి, నీ అభిరుచుల్ని గౌరవించే అనుకూలుడైన భర్త. అది సరేనే, కానీ గతంలోని ఎఫైర్స్ మాట ఏమిటి? అసలు ఎఫైర్స్ ఉన్నాయని గ్యారంటీ ఏమిటే? ఎవరో మూడో వ్యక్తి అసూయతో చెప్పిన మాటలు నువ్వు నమ్మి వినటం ఏమిటి? ఒకవేళ బోడి ఎఫైర్స్ ఏదైనా ఉంటాయే అనుకో, అది గతానికి సంబంధించింది. అయితే వర్తమానంలో నువ్వు వెర్రెత్తిపోవటం ఎందుకు? కావాలని పదే పదే గుర్తు చేసి అతన్ని బలవంతంగా గతంలోకి నెట్టడం ఎందుకు? ఒకవేళ నీ స్థానంలో నేనే ఉన్నాననుకో, ఆయన బ్రతిమాలి బామాలి గతం చెప్పేటట్టు చేసేదాన్ని. అది గాయం చేసిన గతమైతే నా అనురాగంతో మాయం చేశావు ప్రయత్నం మాయం చేసే ప్రయత్నం చేసేదాన్ని. నిజాయితీగా నాతో అంతా చెప్పినందుకు ఆయనపై మరింత మక్కువ పెంచుకునేదాన్ని. అంతేగాని నేను అనురాగాన్ని పంచకపోవటం కాకుండా మరింత టెన్షన్ సృష్టించి చేజేతులా సంసారాన్ని నరకప్రాయం చేసుకునేదాన్ని కాదే. పశ్చాత్తాపంతో శిల్ప తల వాలిపోలేదు. కానీ సునీత మాటలు కొద్దిపాటి ఆలోచనలు మాత్రం రేకెత్తించాయి. పిచ్చిదానా, ఎన్నో వ్యవహారాల మధ్య తలమునకలయ్యే నీ భర్తకు కావాల్సింది నీ ఆదరణ, ఆప్యాయత. నీ మూర్ఖత్వంతో సంసార జీవితాన్ని ఎందుకు ఛిద్రం చేసుకుంటావు? వెళ్ళు. అసలు అతని అనుమతి లేకుండా నువ్వు రావటమే తప్పు. ఇంకా ఆయన వస్తాడో వచ్చి నిన్ను ప్రాధేయపడి తీసుకెళ్తాడనుకోవటం దురాశ.
అందుకని ఆయన కోసం నిరీక్షించకుండా నువ్వే నిర్భయంగా వెళ్ళి పశ్చాత్తాపడుతున్నట్టుగా ఒక పేరా డైలాగ్స్ చెప్పు. వెర్రి ఆనందంతో అక్కును చేర్చుకుంటాడు వీరమానవుడు. ఇహబోతే అతన్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్టుందన్నావు, చూశావు. దానికి జవాబొక్కటే, marriages are made in heaven అన్నారు కాబట్టి వాళ్ళప్పుడు అప్పుడెప్పుడో అడ్వాన్స్గా హెవెన్లోనే చూసుంటావు. అయినా నువ్వు అన్నట్టు ఒకవేళ ఏదో ఒక దురుద్దేశంతోనే నేను పెళ్లి చేసుకున్నాడే అనుకో, నిన్ను సంతోషపెట్టాలని అంతగా తాపత్రయపడాల్సిన అవసరం ఏమిటే? అందుకే హరికథలాగా అంతా విని ఊరుకోక ఒక ఏడాది తిరగకుండా వీలైతే కమల పిల్లలు కానీ వెంటనే నాకు జాబు రాయి. బారసాలకి మా ఆయనతో వచ్చి మీ పిల్లలకు మంచి పేర్లు పెట్టి వెళ్ళిపోతాను ఉడికిస్తున్నట్టుగా అంది. సునీత పుట్టినీరు అదే కాబట్టి సాయంకాలం వరకు కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది. ఆ రాత్రి శిల్పకు చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు. సునీత మాటలు పదే పదే గుర్తుకు రాసాగాయి. అర్ధరాత్రి కావటం మూలంగా ఎక్కడ ఏ అలికిడి వినపట్టం లేదు. దూరంగా కుక్కల అరుపులు తప్ప. వెన్నెల జలతారును ఒంటి నిండా కప్పుకుని కొత్త పెళ్లి కూతుర్లా చప్పుడు చేయకుండా సాగిపోతోంది శారదా నది. తోటలోని పూల చెట్టు ముత్తైదు వల్ల ముసిముసిగా నవ్వుతూ ఉంటే మెల్లగా గది తలుపుల్ని తెరిచింది. పూదోటతో మాట్లాడాలని, పలకరిస్తున్న పూల మధ్య కూర్చుని పులకరించిపోవాలని మనసు తొందర చేస్తూ ఉంటే మెల్లగా బయటికి నడవబోయి హఠాత్తుగా ఆగిపోయింది. నాన్నగారి గదిలోంచి సన్నగా ఏవో మాటలు వినపడుతున్నాయి. మరుక్షణం గాజుల గలగలలు. శిల్ప చూపుల్లో ఆశ్చర్యం, అనుమానం, తెలుసుకోవాలన్న ఉత్సుకత సవ్వడి చేయకుండా ముందుకు నడిచింది. కిటికీ సందుగుండా లోపలికి చూసి షాక్ తిన్నట్టుగా చలించిపోయింది. నాన్నగారి పరుపుపై అన్నపూర్ణమ్మ, ఆమెను ఆక్రమించుతూ నాన్నగారు. అసహ్యంగా జుగుప్సతో గబాలన తల తిప్పుకుంది. ఊహించని దృశ్యం. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.